రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో మూడో విడత సర్పంచ్ ఎన్నికలు పోటాపోటీగా జరుగుతున్నాయి. సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసే అభ్యర్థులు చివరిసారిగా రేపటితో ప్రచార సమయం ముగుస్తూ ఉండడంతో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ముస్తాబాద్ మండలం బందనకల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి చిగురు నరేష్ అయితే మనతో పాటు ఉన్నారు. మరి గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆయన సర్పంచ్గా గెలిస్తే ఏం చేయబోతున్నారన్న విషయాన్ని ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తారు, రేపటితో ప్రచార సమయం ముగుస్తుంది. గ్రామ ప్రజలకు ఏం చెప్తారు? మీ అంటే గ్రామస్తుల నుంచి మీ ప్రచారానికి ఎలాంటి స్పందన వస్తుంది?
నమస్కారం అండి. మా బందనకల్ గ్రామ ప్రజలందరికీ నేను ఒక నమస్కారం తెలియజేసుకుంటున్నాను మీ టీవీ ఎయిట్ ద్వారా. మనం ఏంటంటే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఈ రాజకీయ జీవితం నడుపుతూ ఉన్నాను. నాది స్టడీ వచ్చేసి బిఏ బీఈడి ఎంఏ తెలుగు.
Okay
వ్యవసాయ పరంగా కూడా నేను అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తూ ఉంటాను. అలాగే బ్లాక్ రైసు మామూలుగా ఎవరికైనా ఉపయోగపడే విధంగా ప్రతిదీ కూడా చేస్తూ ఉన్నాను. కాబట్టి ఆ ఫీల్డ్లో ఉంటూనే రాజకీయ పరంగా గ్రామంలో వివిధ సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాను.
okay
అందులో భాగంగా దాదాపుగా ప్రతి పండగకి అనాథలకు బియ్యం పంపిణీ కానీ, దుస్తుల పంపిణీ కానీ, అలాగే అమ్మా నాన్న అనాథాశ్రమం ఉంది కదా, నేను పండించినటువంటి రైస్లో సొంతంగా తీసుకువెళ్ళి ఒక రెండు క్వింటాల బియ్యం వేయడం కానీ ఈ విధంగా చేస్తూ ఉన్నాను.
okay
ఈ సేవలు చేస్తూనే గ్రామానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఉంటాయి.
okay
ముందుగా వచ్చేది నీటి సమస్య ఒకటి ఉంటుంది, లేదా వీధి దీపాల సమస్య, అదే కాకుండా పారిశుద్ధమైన సమస్యలు ఉంటాయి.
okay
ఇలాంటి వాటి కార్యక్రమంలో కూడా ముందుండి నేను చేయడం జరిగింది. అయినప్పటికీ గతంలో చేసినటువంటి పనులు వారికి స్తోమతను మించి వాళ్ళ స్తోమత వరకు వాళ్ళు చేసి ఉన్నారు. అయినప్పటికీ ఇంకా కొన్ని చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి.
okay
వాటి కోసమని నేను ముందుకు రావడం జరిగింది. మన గ్రామంలో చిగురు నరేష్ అంటే అందరికీ తెలుసు. వారి ఆశీస్సులతోనే ఇన్ని రోజులు నేను ఇంత దూరం రాగలిగిన.
okay
వారి ప్రతి అడుగు నేను వారితో వెళ్తూ ప్రతి అడుగులో వాళ్ళ ప్రతి పనిలో నేను ఉన్నాను అన్నమాట.
okay
దానికోసమే వారి ప్రోత్సాహం, అందరి ఆశీస్సులతో ముందుకు వస్తూ ఉన్నాను. ఈరోజు ఏంటంటే నాకు వచ్చినటువంటి గుర్తు ఉంగరం గుర్తు.
okay
అలాగే మన గ్రామంలో మంచి పేరును సంపాదించుకున్నాను. మా నాన్నగారు కీర్తిశేషులు చిగురు రాములు గారు, వారి యొక్క నేము కూడా చాలా గొప్పది.
okay
తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఏంటి అంటే బందనకల్ అంటేనే ఒక వంటలకు చాలా గొప్ప పేరున్నది.
okay
Telangana సంబరాల్లో వంటలు కూడా చేసినారు. వారి అడుగుజాడలో నేను నడుస్తూ ఉన్నాను. వారి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. వారితో పాటుగా నా గ్రామ ప్రజల ఆశీస్సులు కూడా ఎప్పటికీ ఉంటాయి.
అంటే బందనకల్ గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఒక ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టోతో వెళ్తున్నట్లు తెలుస్తుంది, దాని గురించి మీరు ఏం చెప్తారు?
బందనకల్ గ్రామంలో ముందుగా ఉన్నటువంటి సమస్య ఏంటంటే కాళేశ్వరం వాటర్ అన్ని గ్రామాల్లో దాదాపు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వస్తున్నాయి.
ఓకే
కానీ మా గ్రామానికి కాలువ లేదు, అది రాలేదన్నమాట. దానికోసం ఒక రెండు మూడు సంవత్సరాలుగా నిరంతరం కష్టపడుతూ వారితో ఈఈ గారితో కానీ డిఈ గారితో అందరితో మమేకమైపోతూ కాలువ నీటిని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆ సమయంలో నాకు ఇప్పటివరకు ఏ వార్డు మెంబర్గా లేని ఇక్కడ గ్రామంలో, అలాగే ఒక సర్పంచ్గా పోటీ చేయలేదు, ఎంపీటీసీగా పోటీ చేయలేదు.
ఓకే.
సరే ఒకసారి మొన్న పోయినసారి చేసినాను, ఓడిపోవడం జరిగింది. ఈసారి ఏంటంటే ఖచ్చితంగా మనకు వారి ఆశీస్సులతో ఈసారి ముందుకు వెళ్తా ఉన్నాను. నీటి సమస్యను తీర్చాలనేటువంటి ఉద్దేశంతో వస్తున్నా. విద్యుత్ దీపాలు వెలిగించి గ్రామానికి వెలుతురు తీసుకొచ్చే ప్రయత్నంలో నేను ముందుకు వస్తున్నా.
ఓకే.
దాంతోపాటుగా మాకు ఒక సమస్య ఏంటంటే వ్యవసాయానికి సంబంధించింది ఏ పంట పండించినా మనకు ఐకేపీ అనేది ముఖ్యం.
అవును.
అందులో వడ్లకు సంబంధించి మాకు ఐకేపీ లేదు. దానికి సంబంధించినటువంటి రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని వారితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి తీసుకొచ్చే ప్రయత్నం అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తాను.
ఓకే. ఓకే. అంటే బందనకల్ గ్రామంలో ఎంతమంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేస్తారు? మీ గుర్తుకు మరి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
మా దాంట్లో మా ఉన్న ఊర్లో నలుగురు ఉన్నారు. మాది బీసీ జనరల్.
ఓకే.
దాంట్లో ఇద్దరు లేడీస్ వచ్చినారు, ఇద్దరు జెంట్స్ ఉన్నారు. సరే వారు పార్టీలు ఏవైనా కానీ వారితో పాటుగా నేను కలుస్తూనే ఎలాంటి విభేదాలు లేకుండా కలుసుకుని వెళ్తున్నా. అయినప్పటికీ గ్రామంలో మంచి పేరు, మంచి పనులు చేస్తున్నారు కాబట్టి మంచి అవకాశాన్ని నాకు ఈసారి మొదటిసారి ఇస్తున్నారు. గతంలో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి కొత్తగా నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పి వారిని అయితే ప్రాధేయపడడం జరిగింది. మంచి ఆశీస్సులతో నన్ను పంపిస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి గెలిచి నా ఊరికి ఖచ్చితంగా నాకు లైఫ్ లాంగ్ ఒక మంచి పేరు ఉండేలాగా చేసుకోవడం కోసం అయితే ప్రయత్నం చేస్తాను.
అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి బందనకల్లో ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నట్టు తెలుస్తుంది. మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా గతంలో ఇప్పుడు కూడా కొనసాగుతున్నారు. మరి కేటీఆర్ అండదండలు ఎవరికి ఉన్నాయంటారు?
దీంట్లో వారైనా చాలా పెద్దవారు. ఒక తండ్రికి తల్లికి ఇద్దరు కొడుకులుంటే ఎవరు అన్నప్పుడు ఏం చెప్పలేరు, ఇద్దరు కొడుకులు కావాలి కదా.
Okay. Okay.
అందుకోసం పార్టీలో అన్నగారు ఆశీస్సులు హండ్రెడ్ పర్సెంట్ నా పైన ఉన్నాయి, నేను ఉన్నాయని చెప్పుకుంటా. దాంతో పాటుగా వారి ఆశీస్సులు లేకుండా వెళ్ళాం, వారితోనే మేము ఇన్ని సేవలు చేశాం.
Okay.
మా గ్రామానికి ఈ సేవలు చేశామంటే మంత్రిగా ఉన్నప్పుడు అన్ని కుల సంఘాల భవనాలు కానీ, సీసీ రోడ్లకు కానీ, అలాగే చెరువుకు సంబంధించి కొన్ని రంగనాయక సాగర్ నుండి తీసుకొచ్చినప్పుడు కానీ వారి సలహా సూచనలతోనే కదా చేసింది.
Okay.
అందులో వారు పాలు పంచుకున్నారు, నేను పంచుకున్నాను. కాబట్టి మనకు మనకే అవకాశం అయితే ఇస్తున్నారు. ఇక వారు కూడా ఇద్దరిని అయితే పోగొట్టుకోరు కదా, అందుకోసం ఇద్దరికి ఉంటే ఉంటాయని చెప్పుకున్నా.
Okay.
కానీ నేనైతే నాకు మంచి అవకాశం ఇస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
అంటే మీరేమో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తారు, ఒకవేళ గెలిస్తే బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారా? ప్రభుత్వం ఏమో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, గ్రామ అభివృద్ధి జరగాలంటే కొంచెం ప్రభుత్వ అండదండలు ఉన్నాయంటారు, ఉండాలి అంటారు. అంటే మీరేం చెప్తారు దాని గురించి?
సార్ నేను ఏమంటా అంటే బయట మన ఊరు దాటినామంటే పార్టీలు, మన ఊరు వచ్చిందంటే మనం మనమంతా ఒకటి.
ఓకే. ఓకే.
ఈడ పార్టీలు మనకు సంబంధం లేదు. నాకు ఒక పార్టీ ఏది కదా ఓటు, కాంగ్రెస్ పార్టీ అయినా కానీ బీఆర్ఎస్ అయినా కానీ బీజేపీ అయినా ఓటు వేయదు.
ఓకే. Okay.
అందరు కలిపితేనే నేను సర్పంచ్గా ఉంటా.
Okay. Okay.
అలాంటప్పుడు వాళ్ళు పక్క పార్టీలన్నీ పక్క పెట్టే కదా నాకు ఓటేసేది.
Okay.
అలానే పార్టీలన్నీ ఈ గ్రామంలో ఉన్నంత వరకు నేను అందరితో కలిసి ఉంటా, అందరి వాడిగా ఉంటా, అందరి బంధువే వస్తా, అందరికీ అన్నదమ్ములుగా ఉంటా, అలా బిడ్డగా వెళ్తున్నా. అంతే తప్ప పార్టీలు అనేది ఇక్కడ గ్రామంలో వరకు కాదు. బయట దాటినాక మళ్ళీ పార్టీలతో పాటు కొట్లాడుతా. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏదైనా సరే మనం మమేకమై ఉండాల్సిందే.
Okay.
పనులు కావాలంటే ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఖచ్చితంగా పోవాలి. ఏదైతే రూలింగ్ పార్టీ ఉంటుందో వారి దగ్గర వెళ్ళి అడగాల్సిందే, అడుగుతా తీసుకొస్తా.
Okay.
అలాగే మన ప్రతిపక్షం ఉన్నది, మా పార్టీ ఉంటుంది. ఇప్పుడు నేను ఖచ్చితంగా వారి దగ్గర పోయి సలహాలు తీసుకోవాల్సిందే, తీసుకుంటా, కొట్లాడతా. ఎప్పుడైతే మనకు అవకాశం ఉంటుందో వారితో చేయించుకోవాలి, లేనప్పుడు యుద్ధం చేయాలి.
Okay.
ఇవ్వకపోతే యుద్ధం చేసుడే, ఒకవేళ ఇస్తే సలాం చేసుడే, ఏదైనా ఊరికి మాత్రం సేవ చేసుడే.
ఒకప్పుడు విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిన చిగురు నరేష్ ప్రస్తుతం గ్రామానికి సర్పంచ్గా అసలు ఎందుకు కావాలనుకుంటున్నారంటే మీరు ఏం చెప్తారు అసలు?
అయితే మీరు మంచి ప్రశ్న అడగండి. విద్యా బుద్ధులు వాస్తవానికి చాలామందికి నేను సేవ చేశాను. విద్య అప్పుడు విద్యా వాలంటీర్గా చేశాను. బిఏ బీఈడి ఎంఏ తెలుగు నాది. నా స్టూడెంట్స్ ఈరోజు నా గురువు, నేను గురువుగా వారికి వచ్చాను. గురుదక్షిణగా వారు నన్ను ఈసారి సర్పంచ్ చేద్దాం అనుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళకి నిజంగా ఏమంటారు, దానికి హ్యాట్సాప్. నేను ఒక మంచి అద్భుతంగా నేను ఫీల్ అవుతున్న ఆ విషయంలో. అయితే వారి ద్వారా ఏంటంటే గురువుని మేము హండ్రెడ్ పర్సెంట్ ఒక స్థాయికి తీసుకుపోతాం, ఒక సర్పంచ్గా నిలబెడతాం. ఇంతకుముందు పాఠశాలకే గురువు అయిండు, ఈరోజు గ్రామానికి అధిపతిని చేద్దామని కంకణం కట్టుకొని వస్తున్నారు.
ఓకే.
వాళ్ళ ఓట్లే చాలా కీలకం ఈరోజు. వారందరు యువత ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేస్తారు. ఈ విషయంలో ఏంటంటే ఇప్పటికి మళ్ళీ ఎస్ఎంసీ చైర్మన్గా ఉన్నాము మొన్నటిదాకా. అమ్మ ఆదర్శ పాఠశాల ఉంటుంది కదా, అది వచ్చేదాకా కూడా నేను ఎస్ఎంసీ చైర్మన్గా కూడా ఉన్నా ఈ ఐదు సంవత్సరాలుగా.
అవునవును. ఓకే.
స్కూల్ని అభివృద్ధి చేయడంలో ముందున్నా, తర్వాత ఎస్ఎంసీ చైర్మన్గా ఉంటూనే మన ఊరు మన బడి కార్యక్రమంలో కూడా కానీ కొన్ని కార్యక్రమాలు చేయించడం జరిగింది.
ఓకే.
పాత వాటిని కూల్చేసి కొత్త వాటికి స్కూళ్ళని నిర్మించి అందులో కూడా నేను ముందుండడం జరిగింది. ఆ విధంగా ఉపాధ్యాయులకు కానీ పిల్లలకు కానీ బంధువుగా వస్తున్నా, మీ బంధువుగానే ఉంటా. మీ అందరిది సమస్య నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా మీకు సేవ చేయడానికి ఉంటా.
అంటే గ్రామ సర్పంచ్గా చిగురు నరేష్ గెలిచిన తర్వాత గ్రామ అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేస్తారు, తర్వాత గ్రామ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీకి పోయే అవకాశం ఉందంటారా?
అది కష్టం అండి నాకు వారు చెప్పినా చెప్పకపోయినా మీరు ఇది అడిగేది ఎలా ఉందంటే సరే మంచిదే Sir.
Okay. Okay.
నేను ఒకటి చెప్తా, కన్న తల్లిని ఎప్పుడు మర్చిపోవద్దు, ఉన్న ఊరిని ఎప్పుడు మర్చిపోవద్దు.
ఓకే
ఉన్న ఊరు కన్న తల్లిని ఎప్పుడైతే మంచిగా చూస్తారో అప్పుడే దేశం కానీ ప్రతిదీ కూడా బాగుపడుతుంది. వారు పెట్టేవారు ఇప్పుడు ఉన్నదని చెప్పి నేను అటు వెళ్తే నన్ను నమ్మేవారు ఎవరు? నా ఊరు నన్ను ఎందుకు నమ్ముతుంది? నాకు తెలుసు ఏ పార్టీలో ఉన్నాను నమ్మింది, ఎందుకోసం నమ్మింది, నేను ఎంత నిక్కచ్చిగా నిజాయితీగా ఉంటానని చెప్పి నమ్మింది. వారి నమ్మకాన్ని నేను ఖచ్చితంగా ఏనాడు కూడా తక్కువ అంచనా చేయను. ఖచ్చితంగా వారు ఏ విధంగా నన్ను కోరుకుంటున్నా అదే విధంగా ఉంటా. ఈ పార్టీ ఆ పార్టీ పోవడం నా వల్ల కాదు, నేను పార్టీలు మార్చే తత్వం కాదు.
okay
కానీ అడుగుతా, ఎందుకంటే మన ఆకలి అవుతుంది, అన్నం అక్కడ ఉంది, అమ్మ అన్నం పెట్టని చెప్పి అడగకపోతే ఏం చేస్తాం?
ఓకే
అన్నం అన్నం అడిగినంత మాత్రాన పెట్టిన వాళ్ళ కొడుకులం కాదుగా పోయి, అంతే కదా.
okay.
దాతలు అవుతారు వాళ్ళు, నేను గ్రహీతనవుతా. అది నా ఉద్దేశం.
చివరిగా రేపటితో మన ఈ మూడో విడత కూడా ప్రచార సమయం ముగుస్తుంది. మీ గ్రామస్తులకు మీ ఉంగరం గుర్తు గురించి మీరు ఏం చెప్తారు చివరిగా?
నేను ఒకటే చెప్తున్నా అండి, గ్రామ అభివృద్ధిని కోరుకుని వస్తున్నాను కాబట్టి గ్రామ అభివృద్ధికై పోరాడే వారిని ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. ఈ పోరాటంలో నేను మీ ముందు ఉండి నడిపించడంలో సిద్ధంగా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను.
ఓకే
తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం కోసము అందరితో కలిసి వెళ్ళాను, వంట వార్పులు చేశాను, పాదయాత్ర ఇక్కడ నుండి వేములవాడకు చేశాను. ఇవన్నీ చేయడంలో ముందున్న ఈరోజు మీకోసమే, ప్రత్యేకంగా మన గ్రామం కోసమే మీ ముందుకు వస్తున్న ఒక అవకాశాన్ని ఇచ్చి ఎవరైతే కొత్తగా చేద్దామని అనుకుంటున్నారో ఆ విధంగా చేసే వాళ్ళకు, గ్రామ అభివృద్ధి అభివృద్ధిలో పాటుపడే వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి. అందులో నేను ముందున్నా కాబట్టి నాకే ఒక అవకాశం ఇవ్వండి. చదువుకున్నవాడిని, అలాగే రాజకీయ పరంగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నవాడిని ఒక అవకాశం ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే నా గ్రామ ప్రజలకు నమస్కరిస్తూ, చేతులెత్తి నమస్కరిస్తూ, మీ బిడ్డనై వస్తున్నా, మీ ఇంటికే వస్తున్నా, మీ గడపలో ఉన్న ఒక్కసారి ఆదరించి ఈ ఉంగరం గుర్తుపైన ఓటు వేసి గెలిపించండి. తరువాత మీ వెనకాలే ఉంటూ ప్రతి గడపకు ప్రతిరోజు నేను తిరుగుతూనే ఉంటా. ఈ తిరగడం మన ఎప్పటికీ మర్చిపోను. ఓకే.
రైట్, ఇది బందనకల్ గ్రామ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా ఎల్లుండి జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటు వేసి చిగురు నరేష్ను అయితే గెలిపించాలని కోరుతున్నారు. అదేవిధంగా గ్రామం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా తనను ప్రజలు ఆశీ ఆశీర్వదించాలని ఆయన అభ్యర్థిస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, టీవీ ఎయిట్, బందనకల్ గ్రామం నుంచి.